మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. సక్షమ్ సంస్థ వారు కాంబా అంటే కార్నియా అంధత్వ ముక్త్ భారత్ అభియాన్ ఈ రెండు కలిపి సెప్టెంబర్ 21 నుంచి అక్టోబర్ 4 వరకు ఒక మహాయజ్ఞాన్ని నిర్వహిస్తున్నాయి. సక్షమ్ సంస్థ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ప్రసిద్ధమైన సంస్థ. ఎటువంటి స్వార్థ భావానికి, లాభాపేక్షకి లోను కాకుండా నిస్వార్థమైన సేవను చేస్తున్న సంస్థ. వారి ద్వారా ఈరోజు భారతదేశంలో ఎంతోమంది కళ్ళు లేనివారు, రకరకాల లోపాలు ఉన్నవారు, చూడటంలో ఇబ్బంది ఉన్నవారు, రకరకాల మంది ఉన్నారు. పిల్లలైతే కానివ్వండి, పెద్దలైతే కానివ్వండి, రకరకాల వయస్సుల వాళ్ళు ఉన్నారు. మనం అందరం కనుక మన మరణానంతరం, ప్రస్తుతం కాదు కానీ మరణానంతరం మన నేత్రాలని దానం చేయగలిగినట్లయితే భారతదేశంలో 80% పైన అత్యంత వేగంగా ఈ అంధత్వం అనేది నిర్మూలమయ్యే అవకాశం ఉంది. అందుకు ఒక మంచి ప్రేరణ కలిగించే విధంగా, ప్రోత్సాహాన్ని అందించే విధంగా ఒక నాలుగు మాటలు చెబితే బాగుండని నాకు అనిపించింది. సక్షంలో నాకు గురువుల వంటి వారు పనిచేస్తున్నారు. వారు ఒక మాట, నువ్వు కూడా ఒక మాట చెప్పవయ్యా అన్నారు. నాకు చెప్పాలని అనిపించింది. అయితే ఏదైనా ఒకరికి చెబుతున్నాం అన్నప్పుడు మనం ఆచరించి చెబితే దాని ప్రభావం వేరుగా ఉంటుంది. ముందు మనకి సంతృప్తి ఉండాలి కదా, మనం ఏది చేయకుండా అవతల వాడికి చెప్పడంలో ఉండే ఆనందం ఏమిటి? అందుకని ముందు నేను ఆ ప్రతిజ్ఞను చేశాకే మీకు చెప్పాలని నిర్ణయించుకున్నాను. అందుకని నేను నేత్రదానం చేస్తాను అని చెప్పి నేను ప్రతిజ్ఞ చేశాను. సక్షం వారి కింద ఇచ్చిన వివరాల మేరకు మీకు ఈ వీడియో కింద అందుబాటు అవుతుంది. వాళ్ళు వెంటనే ఒక సర్టిఫికేట్ను కూడా ఇస్తున్నారు, ప్రమాణ పత్రాన్ని ఇస్తున్నారు మనకి, మనం నేత్రదానం చేసామనడానికి. దీనికి ఎంతైనా కాస్త సాహిత్యం చదువుకున్న విద్యార్థిని కాబట్టి ఒక్క ఉదాహరణ చెప్పి మీలో కాస్త ఉత్సాహాన్ని నింపే ప్రయత్నం చేస్తాను. నిన్ను నీవెరుగుమా నీవే దైవంబని విశ్వమంతకు చాటు వేద భూమి. నిన్ను నీవెరుగుమా నీవే దైవంబని విశ్వమంతకు చాటు వేద భూమి. గుడి పావురాలకై తొడకోసి ఇచ్చిన భూమీశులేలిన పుణ్యభూమి. కొల్లాయి గుడ్డతో కోటి శత్రుల గెల్చు జాతి పితను గన్న జన్మభూమి. ఆది విష్ణువునైన అవతారమెత్తించి కర్మఫలము సంగు కర్మభూమి. సహజముగ పండు నేలలు చాలగలిగి జీవధారలు ప్రవహించు చేవగలిగి బహుపురాణ సంస్కృతి ఖ్యాతి కలిగి ధరణి నేలడు స్వామి నా భరత భూమి.
భారతదేశం దానానికి పెట్టింది పేరు. సుప్రసిద్ధ ఆధ్యాత్మికవేత్త, మనకు తెలియనిది ఏముంది, వివేకానందుడు, ప్రపంచంలోనే చైతన్యాన్ని నింపినవాడు వివేకానందుడు ఒక మాట అంటాడండి, ఆశ్చర్యకరమైన మాట. పాశ్చాత్య దేశాలు మనిషి ఎంత సంపాదించాలో నిరూపిస్తే, భారతదేశం మనిషి ఎంత త్యాగం చేయగలడో నిరూపించిందిట. అది మన భారతదేశం గొప్పతనం. ఈ పద్యం చెప్పడంలో ఉద్దేశం ఏమిటంటే, రెండవ పాదాన్ని గమనించండి. గుడి పావురాలకై తొడకోసి ఇచ్చిన భూమీశులేలిన పుణ్యభూమి. మన భారతదేశాన్ని ఎటువంటి రాజులు పరిపాలించారయ్యా అంటే ఒక శిబి చక్రవర్తి కథ చెప్పుకోవాలి. చిన్న ఉదాహరణ. శిబి చక్రవర్తి చాలా మంచి గుణగణాలు కలిగిన వాడు. ఆయన గుణగణాలకి పరీక్ష పెట్టాలని ఒకసారి అగ్నిదేవుడు పావురం రూపంలో, ఇంద్రుడు ఆ పావురాన్ని వెంటాడే డేగ రూపంలో శిబి చక్రవర్తి చుట్టుపక్కలకు వచ్చాడు. ఆ పావురం డేగకు భయపడి శిబి చక్రవర్తి దగ్గరకు వచ్చి నన్ను కాపాడి, నన్ను కాపాడి నన్ను శరణు వేడిండు. శిబి చక్రవర్తి మహారాజు, మరి మహారాజుకున్న ప్రాథమిక కర్తవ్యం శరణు వేడిన వాడిని కాపాడటం, అది ఆయన ప్రాథమిక కర్తవ్యం. వెంటనే పావురాన్ని నీకేం పర్వాలేదు, నేను చూసుకుంటాను, నీకు నేను అభయం ఇస్తున్నానని చెప్పాడు శిబి చక్రవర్తి. ఆ డేగ వచ్చి మీరు అభయం ఇచ్చారు బాగానే ఉంది, కానీ ప్రకృతి సిద్ధంగా నాకు విధించిన, భగవంతుడు విధించిన ఆహారం పావురం, నేను దాన్ని స్వీకరించాలి. ఒక మహారాజుగా సృష్టి ధర్మాన్ని మీరు ఎలా తప్పుతారో మీరే చెప్పండి. ఇక్కడ రెండు ధర్మాలే, ఒకటి సృష్టి విధించిన ధర్మం, రెండు శరణ వేడిన ప్రాణిని కాపాడటం. శిబి చక్రవర్తి గొప్ప సందిగ్ధావస్థలో పడతాడు. ఇది నిజానికి ఆయనకి పరీక్ష కదా. కానీ శిబి చక్రవర్తి ఎంత సాహసం చేస్తాడంటే, ఈ పావురం మాంసం ఎంత బరువు అయితే ఉంటుందో అంత బరువులో ఈ అరణ్యంలో ఉన్న ఏ జీవినైనా నువ్వు ఆహారంగా స్వీకరించి నేను ఇస్తాను నీకు. కానీ డేగ అదేం కుదరదు, ఈ పావురం మాంసం ఎంత బరువు ఉందో నీ శరీరం నుంచి అంత మాంసం తీసి నాకు ఇవ్వడు. శిబి చక్రవర్తి అయ్యో అంతకంటే ఆనందమా, వేరే జీవిని చంపడం కంటే నేను చనిపోవడమే మంచిది కదా, వెంటనే తీసుకో అని చెప్పాడు. వెంటనే ఒక తక్కెడ తీసి శిబి చక్రవర్తి పావురం కోసం తొడ మాంసాన్ని కోసి ఆ తక్కెట్లో వేస్తాడు. బరువు తోగదు, సరిపోదు. ఇంకొంచెం మాంసం వేస్తాడు, సరిపోదు. ఎంత వేసినా సరిపోకపోయేసరికి చివరికి తానే లేచి తక్కెట్లో కూర్చుంటాడు. ఆ ప్రతిభకి, ఆ దానగుణానికి ఆశ్చర్యపోయి దేవతలందరూ పైనుంచి పువ్వుల వర్షం కురిపిస్తారు. కురిపించి ఏమిటయ్యా నీ దానంలో నీ త్యాగంలో ఎవరైనా నీకు సరిపోతారా, అసలు నువ్వు ఎవరికి సాటి, నీకెవరు సాటి? దానం చేయడం కోసం పావురం ప్రాణం కాపాడటం కోసం తన ప్రాణాన్ని కూడా లెక్క చేయని వాడు శిబి చక్రవర్తి. మనం నిజానికి అంత గొప్ప త్యాగం మనం చేయలేకపోవచ్చు, కానీ మరణానంతరం, ఇప్పుడు కాకపోయినా మరణానంతరం మన శరీర అవయవాలు ఎవరికో ఒకరికి ఉపయోగపడతాయి అంటే అంతకంటే మనం సాధించగలిగిన పుణ్యం మరొకటి ఏముంటుందండి? మనం ఈరోజు కళ్ళు ఉన్నవాళ్ళు ఎంత ఆనందంగా ఉంటున్నాం, లేనివాడి పరిస్థితి ఎంత ఇబ్బందిగా ఉంటుందో మనం ఆలోచించాలి కదా. మనం మానవత్వం కలిగిన వాళ్ళం కాబట్టి, మనుషులం కాబట్టి నా ప్రార్థన, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను చేసే ప్రార్థన ఏంటంటే, దయచేసి ఇది స్వచ్ఛందంగా, బలవంతంగా చేసేది కాదు, స్వచ్ఛందంగా అందరూ పెద్ద పెద్ద వాళ్ళు చేస్తున్నారు, మీరు చూస్తున్న విషయం. కాస్త మీరు కూడా మరణానంతరం మీ కళ్ళని, నేత్రాలని దానం చేయడానికి ప్రతిజ్ఞ చేయండి. నేను చేశాను, మీరు కూడా చేస్తారని ఆశిస్తున్నాను. మరో నలుగురికి ఈ మాట పంచుకోండి, అదే నేను కోరుకునేది. సక్షం సంస్థ వారి సేవలని అభినందిస్తూ, వారికి తగిన గౌరవాన్ని ఇస్తూ, వారి సేవకి గుర్తింపుగా మనందరం మనకు వీలైనంత చేయూతని మనం కూడా ఇద్దామని ఆశిస్తున్నాం. స్వస్తి.